కొట్టిండా? ఎవడాడు కొట్టినాడు? రమ్మని ఇడికి రమ్మని, ఈడ ఉన్నాం, రమ్మని రమ్మని వానికి రమ్మని ఇడికి రమ్మని, ఈడనే ఉన్నాం మేము.
ఇప్పుడు చెప్పండి గూండాలు రౌడీలు ఎవరు?
ఇప్పుడు ఇప్పుడు ఈ నియోజకవర్గం వాళ్ళు ఇప్పుడు ఓటు వేయకుండా శాస్త్రి చెప్పిండ్రు, ఫ్రస్ట్రేషన్ తో అందరినీ కొట్టిండ్రు.
ఇప్పుడు చెప్పండి గూండాలు రౌడీలు ఎవరు?
ఇప్పుడు ఇప్పుడు అడగండి ఎవరు రౌడీలో ఎవరు గుండాలో, అసలు నిజ స్వరూపం బయటపడదు.
ఇప్పుడు నిజమైన గూండాలు రౌడీలు ఎవరో మీరే తెలుసాలి, సమాజంలో తెలుసాలి.
ఆమె నిన్నటి దాకా అమ్మా ఓటేయండి, నన్ను నా భర్త చచ్చిపోయిండు, నేను ఏడుస్తే నా బాధనంతా వీళ్ళు మమ్మల్ని ఇచ్చేసిండ్రు అని చెప్పింది కదా. ఈ రోజు ఏం వార్నింగ్ ఇచ్చింది ఆమె? పదమూడో తారీఖు అయిపోయింది, పద్నాలుగో తారీఖు సంగతి అందరి సంగతి చెప్తా, మేము ఎవరం రెడీలో అని చూపిస్తాం, మాకు కూడా వచ్చి రౌడీయిజం అని అన్నారు.
అక్క గాయమైన
ఇక్కడ రమ్మని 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 రమ్మని
వాళ్ళ భర్తను కొట్టిండు.
ఏం చేసిందమ్మా నేను? ఎందుకు
తెలియదు మేడం, వాళ్ళకేమో దొరికినాయి ఇంట. మేము లోపల ఉన్నాం మేడం.
మన మన ప్రాపర్టీలోకి వచ్చే హక్కు ఏముండాలి?
మేడం
రావద్దు కదా ప్రాపర్టీ. ఏమన్నా ఉంటే పర్మిషన్ తీసుకొని రావాలి, పోలీస్ పర్మిషన్, ఈసీ పర్మిషన్ తీసుకొని లోపల రావాలి. వచ్చి ఈడ లొల్లి చేసుడు ప్రైవేట్ ప్రాపర్టీలల్లో సొంత ఒక క్యాండిడేట్, ఆయన కూడా ఈ రోజు ఒక నేషనల్ పార్టీకి క్యాండిడేట్ నవీన్ యాదవ్.
కొట్టడం ఏంది మేడం? అసలు కొట్టాల్సిన అవసరం ఏంది?
నువ్వు వచ్చి ఇక్కడ ఏం చిల్లర చిల్లర వేషాలు వేస్తున్నారా? ఎవరి మీద సానుభూతి చూపించాలి ఇప్పుడు? నియోజకవర్గం ప్రజలు ఈ రోజు నవీన్ యాదవ్ ఓటేసిండ్రు, ఆమె భార్య నుంచి తప్పించుకున్నారు, ఆమె రౌడీయిజం నుంచి తప్పించుకున్నారు, వాళ్ళు చేసే అరాచకం నుంచి విముక్తి అయింది జూబ్లీ హిల్స్ ఈ రోజు. కాబట్టి వీళ్ళందరినీ మహిళలు ఏమి మరి ఆమె కూడా మహిళా సానుభూతి అన్నారు కదా, మహిళలు సానుభూతి అన్నారు కదా, మేమంతా మహిళలం కాదా? మా మహిళల్ని కొడితే మేము సానుభూతి లేదా? మరి ఇప్పుడు అడగాల, రమ్మని ఇప్పుడు రమ్మని, ఏ కౌశిక్ గాడు వస్తాడో ఇంకెవడు వస్తాడు రమ్మని ఇడికి.
ఎలక్షన్లు రద్దు చేయాలంటున్నాడు పాడి కౌశిక్ రెడ్డి.
ఆ ఏంటికి ఏంటికి రద్దు చేయాలి?
ఎలక్షన్
ఓడిపోతారని భయం పట్టుకుందా?
ఓడిపోతారనే భయంతో రద్దు చేయాలా?
ఓడిపోతారని భయం పట్టుకుందా?
ఏంటికి రద్దు చేయాలి? దమ్ము లేని వాళ్ళు, చేతగాని వాళ్ళు, ఇష్టం వచ్చినట్లు ఉన్నాయి లక్షల కోట్లని ఇష్టం వచ్చినట్లు ఓట్లను కొందామని ప్రయత్నం చేశారు. జూబ్లీ హిల్స్ ప్రజలు అట్లా భయపడి బెదిరుకునే ప్రజలు కాదు, న్యాయానికి ఓటేసిందని భయంతో ఫ్రస్ట్రేషన్తో మధ్యాహ్నం సిగ్గుంది ఆమె కానీ అడుగుతున్నాను నేను ఈ రోజు. ఆమెకి ఏమన్నా కానీ ఈ రోజు ఆమె భర్త పోయిందనే బాధలా ఉన్నది ఆమె. లేకపోతే ఒక క్యాండిడేట్ వచ్చి లైవ్ పెడుతుందా? ఎట్లా ప్రెస్ మీట్ పెడుతుంది? మధ్యాహ్నం రెండున్నర మూడు గంటల ప్రెస్ మీట్ ఎట్లా పెడుతుంది? ఎన్నికల కోడ్లలో మేము అడిగేట, మేము ఇప్పుడు వచ్చినాం, మేము నాన్ లోకల్ కాబట్టి ఇప్పుడు వచ్చినాం, ఇప్పటిదాకా మేము రాలేదు ఇక్కడికి, ఇప్పుడు వచ్చినాం. మేము కూడా అడగాలనే వచ్చినాం ఇడికి. వచ్చే వరకు పారిపోయింది. ఇప్పుడు ఇడికెళ్ళి ఆ కౌశిక్ గాడు ఏడుంటే ఆడు వస్తాడు. ఏంది ఫస్ట్ ఆయన కాన్స్టిట్యున్సీలో జావమను, ఆ కాన్స్టిట్యున్సీలో ప్రజలు ఉన్నారు, ఆ ప్రజలు ఓటేసారు, సస్తము, నేను నా భార్య నా బిడ్డ విషయం తీసుకొని చచ్చిపోతాం ఓట్లేకపోతే, మా పాడి చూస్తారు, మా పాడి కౌశిక్ అని ఈ మెసేజ్లు ఇచ్చిండు. ఇప్పుడు ఆరించి పెట్టి పబ్లిక్ సానుభూతికి ఓట్లేస్తే ఆడించి పెట్టి గిడేం బీక్తున్నాడు? నువ్వెట్లా వస్తావు నాన్ లోకల్ కానివి, నువ్వు ఓటర్ కాదు, నువ్వెట్లా వస్తావు వీడికి?
మమ్మల్ని కొట్టడం మేము ఏం
ఎట్లా వచ్చినావు బిఫోర్ సిక్స్ ఎట్లా వచ్చినావు నువ్వు? ఎలక్షన్ కంప్లీట్ అయ్యాక ముందు ఎట్లా వచ్చినావు అని అడుగుతున్నా. ఇదంతా రౌడీయిజం చూపించుకు వచ్చిందా మీరు? ఇప్పుడు చెప్పండి ఎవరు రౌడీలో?
ప్రధానంగా దొంగ ఓట్లు వేస్తున్నారని ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ.
పట్టుకున్న దమ్ము చేత కాక ఎవడైనా ఈసీ ఎవరికైనా ఒకటే, ఎవరికైనా ఒకటే న్యాయము. మా వాళ్ళు దొంగ ఓట్లేస్తే పట్టుకో, ఈసీ కప్ప చెప్పు, పోలీసులకు అప్ప చెప్పు. ఈడొచ్చి ధర్నాలు చేస్తే గడ బూతులలో పోయి సీలింగ్ సీల్ అవుతుంది, బూతులలో పోయి ఆ సీల్ చూసుకోవాలి. నువ్వు గిడేం చేస్తున్నావు? ఆరైతున్నది. ఈడొచ్చి ఏం చేస్తావు? ఈడ లోపల లోపల ఏమైనా ఎలక్షన్ బూతులు ఉన్నాయా? ప్రైవేట్ ప్రాపర్టీలోకి ఎట్లా వస్తావు నువ్వు? నవీన్ యాదవ్ సొంత ఆఫీస్లోకి ఎట్లా వస్తావు నువ్వు? ఏ పర్మిషన్ తీసుకొని వచ్చినావు? ఏ రైట్ ఉన్నది నీకు? ఇది కాదు కదా, ఇది సొంత property. Function hall function hall కూడా ప్ర- ఈరోజు పర్మిషన్ ఉన్నది. చూడండి, ఇది ఏ- ఏం దౌర్జన్యం ఇది? ఆ అంటే ఈ పదేళ్ళు ఇట్లాంటి అరాచకాలు చేసే బతికిండ్రని కదా వీళ్ళు. దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు రమ్మని, మేమున్నాం, అందరం వస్తాం, మేము కూడా దిగుతాం, మేము కూడా దిగుతాం, కాంగ్రెస్ నాయకులం అందరం.
మేడం, అప్పుడు వాళ్ళని చూసి పారిపోయిన వాళ్ళు కళాకారులా లేకుంటే నిజం?
లేదు లేదండి, మేము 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 వాళ్ళని గుర్తుపడతాము, మేము వాళ్ళని గుర్తుపడతాము. మా కళాకారులు కాదు పారిపోయింది. ఫస్ట్ ఒక లేడీ వచ్చింది, చూసింది, మేము కళాకారులని అడిగింది, వెళ్ళింది. మిగతా తర్వాత ఇద్దరు వచ్చిర్రు, వచ్చి మాతో పాటు కూర్చున్నారు. వాళ్ళు పరిగెత్తుకుంటూ వాళ్ళు విత్ కట్టెతో ఎట్లా వస్తారండి? సరే మీరు వచ్చిర్రు, వచ్చిన కట్టెతో వచ్చిర్రు.
కర్రలతో దాడి చేశారా?
మా కళాకారులు వచ్చి జంపు చేసి కింద పడి టిష్యూ పేపర్ తీసారు, తీసి చూపించుకోవాలి. సరే మీది ఏదైనా ఉండొచ్చు, మీకు దొరికింది కదా, మమ్మల్ని అరెస్ట్ చేయండి, కూర్చోబెట్టండి. కొట్టడం ఏంటండి?
చేతులు ఎందుకు లేపుతారు?
దొంగ కొట్టడం ఏంటి?
మీడియాల ముంగల దొంగ ఏడుపులేడు సార్. మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టింది. కంటెంట్ అవుతుందా కాదా? కంటెంట్ అవుతుందా కాదా? ఎన్నికలకి ఒక అభ్యర్థి వచ్చి లైవ్ పెడతదా?
మా మా ఫోన్ మా పిల్లలు
ఏమని పెడతా? బెదిరిస్తున్నది, బెదిరిస్తుంది.
అంటే ఒక మహిళనే చూడకుండా ఇబ్బంది పెడుతున్నారు.
మధ్యాహ్నం నుంచే సు- మ- మధ్యాహ్నం నుంచే సుధాయించింది ఆమె. రౌడీజం బయటికి వెళ్ళింది, అస్సలైన అసలైన రూపం బయటికి వచ్చింది. ఇన్ని రోజులు యాక్టింగ్ చేసింది ఓటర్ల ఓట్ల కోసం, ఇప్పుడు అసలు రూపం బయటికి వెళ్ళింది ఆమె. ఎవరు సానుభూతి చూపించాలి ఇప్పుడు? ఎవరి మీద సానుభూతి చూపించాలి? వీళ్ళు మహిళలు కాదా?
మీరు ఒక లేడీ కదా, మీరు ఒక లేడీ కదా, మీరు మా ఫింగర్ ఏం చెక్ చేస్తారు?
వీళ్ళు మహిళలు కాదా? వీళ్ళని కొట్టినప్పుడు వీళ్ళు మహిళలు కనబడలే. నీకు భర్త పైన సానుభూతి ఉందేమో, కానీ ఈమె ఏం చేసింది నీకు కొట్టడానికి?
మా ఫోన్ ఏం చెక్ చేస్తారు? ఏం దొరికింది మా ఫోన్ లో మీకు? మమ్మల్ని వచ్చి కొట్టారు కొడతారా మీరు?
ఈమె వచ్చి దొంగ ఓట్లేస్తుందా?
మా ఫోన్ కొట్టి మా బాబుకి తగిలింది.